మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ 4వ తేదీ నుండి 23వ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి 1499 రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు. వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.
ఫిబ్రవరి 3న దెందులూరులో జరగనున్న జగనన్న భారీ బహిరంగ సభకు చురుకుగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఉభయ గోదావరి జిల్లా, కృష్ణా జిల్లాల నుంచి పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీ కేడర్ జగనన్న సిద్ధం కార్యక్రమానికి తరలిరానున్నారు. దెందులూరు సహారా ప్రాంగణంలో లక్షలాదిగా తరలివస్తున్న కేడర్ కోసం ప్రత్యేకమైన గ్యాలరీలు, వాహనాలు నిలుపుకోవడానికి పార్కింగ్ సదుపాయం కల్పించడంలో అధికారులు, ప్రజాప్రతినిధులు తలమునకలై ఉన్నారు. ఉభయ గోదావరి జిల్లాలో వైఎస్ఆర్సీపీ కోఆర్డినేటర్ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ప్రత్యేకంగా గత 3 రోజులుగా ఇక్కడే మగ్గం చేసి పార్టీ నాయకులను సన్నద్ధం చేస్తున్నారు. జగనన్న సిద్ధం బహిరంగ సభకు సంబంధించి పోస్టర్లను కోఆర్డినేటర్ మిథున్ రెడ్డి, ఏలూరు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు Eluru MLA Alla Nani, Denduluru MLA Kotaru Abbai Chowdary, MLC programme coordinators Talasila Raghuram, Eluru parliamentary incharge Karumuri Sunil Kumar, Chintalapudi YSRCP incharge Khammam Vijayaraju, cooption సభ్యులు SMR Pedababu, Eluru urban development chairman Boddani Srinivas, deputy mayor Gudidesi Srinivas, cooption సభ్యులు మున్నుల జాన్, శ్రీరాంవరం సర్పంచ్ కామిరెడ్డి నాని, నెల్లూరు జిల్లా ఎస్సీ సెల్ అధ్యక్షులు తేరా ఆనంద్, పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఓ వైసీపీ కార్యకర్తలారా, మీ సేవలనే మేం మరువం, మీ అందరికీ మా వందనం.
రాణి భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా. కార్యకర్తల త్యాగాలే మన గెలుపుకీక మార్గాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చేవి లేదే.
జై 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 జగనంటూ, సై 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 నీ సాటే లేనంటూ. జై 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 జగనంటూ, సై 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 సాగరే తోడుంటూ.
నీవే సారథి, నీవే వారధి, నీవే పిడికిలి పార్టీకే, నీవే చమురివి, నీవే వెలుగువి, నీవే అండవి జెండాకే. ఏం తగిలిన గాయాలే నీ సహనము చూపావే, ఏం అదరక ఏం బెదరక ముందుకు దూకావే.
జై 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 జగనంటూ.
ప్రతి ఇంటి గడపని తొక్కినదే, ప్రతి ఓటుని ఒడుపుగా పట్టినదే, మన గుర్తుని చరితగా చెక్కినదే నువ్వేగా. రాజన్న రాజ్యం తెచ్చినదే, జగనన్నని రాజును చేసినదే, నిరుపేదల రాతలు మార్చినదే నువ్వేగా. మరిగిన నెత్తురు నీదసలే, రగిలితే నిప్పుల ఉప్పెనలే, ఎదురుగా నిలబడు శత్రువులే ఎవరంట. పిడుగులు పడినను పట్టదులే, అడుగుకి అలసట పుట్టదులే, నీ గురి ఎప్పుడు తప్పదులే, పదమంట పదమంట.
జై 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 జగనంటూ, సై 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 నీ సాటే లేరంటూ. జై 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 జగనంటూ, సై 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 సాగరే తోడుంటూ.
ఎంతమంది కలిసొచ్చిన ఎన్నికల యుద్ధం, కార్యకర్తలే కదం తొక్కేందుకే
సిద్ధం.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత 24 సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు MRI 1.5 Tesla, CT scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, OPD, operation theatre, blood bank, central laboratory, physiotherapy, AC ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి 9491044836 మరియు 9491044844.